మమ్మీ, అన్నం పెట్టి ఆకలి అవుతుంది.
ఇంకా అన్నం వండలే, కాస్త ఆగు నాన్న.
ఛీ, ఇంట్లో ఎప్పుడు అన్నం ఉన్నది.
ఈయన బియ్యం తీసుకొస్తా అని వెళ్ళిండు, ఇంకా రాలేదు. కూరగాయలు ఏం తేలేదండి.
కూరగాయలకు పెట్టే డబ్బులతోటి నాకు ఇంకో నైంటీ వస్తుంది. పో, పోయి అన్నం వండు పో, కారం వేసుకొని తినచ్చు.
రా నాన్న, అన్నం తిను.
చీ, మళ్ళా చాలా మేడా. నువ్వు అన్ను అయిపో అమ్మా.
అని వెళ్ళి డాడీని లేపుపోరా.
డాడీలే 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 డాడీలే. మమ్మీ, డాడీ లేస్తాడు.
ఏవండి, లేవండి, టైం 8 అవుతుంది. ఏవండి, ఏవండి?
ఇంటి అద్దె కట్టక 3 నెలలు అవుతుంది. 2 రోజుల్లోగా మొత్తం కట్టకుంటే నీ సామాను మొత్తం బయట పారేస్తా. అయినా ఇంటి కిరాయి వెళ్ళకుంటే ఏ చెట్టు కిందనో బతకాలే.
పాపం అమ్మ ఒక్కతే కష్టపడుతుంది. నేను కూడా పనిచేసి ఇంటి తీరు తట్టాలే.
ఏ అక్క, మీ బాబుని చదువు మాన్పించి హోటల్ పనికి ఉంచవేంది?
ఎందరు చెప్పినా వినకుండా ఈ తాగుడుకు అలవాటు పడి నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య, నా బిడ్డను రోడ్డున పడేసిన. ఓ భగవంతుడా, నా భార్య నా బిడ్డ కోసం నాకు బ్రతకాలనుంది, ఒక్కసారి నన్ను బ్రతికించవయ్యా. మనిషి దేన్నైనా సాధించగలడు, కానీ ప్రాణం ఒక్కసారి పోతే తిరిగి రాదు. ప్రాణం ఉన్నప్పుడే నీ కుటుంబం విలువ తెలుసుకో.